ఈరోజు దేశవ్యాప్తంగా జరిగినటువంటి పోలింగ్లో భాగంగా పార్లమెంటులో అత్యధిక మెజార్టీ సీట్లు భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన రా రావడం జరిగింది అలాగే నిజామాబాద్ జిల్లా ఇందూర్ గడ్డ మీద ధర్మపూర్ అరవిందన్న గారి అధ్యక్షతన ఈ గడ్డకు లక్ష పైచులకు మెజార్టీ వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముంగడికి వెళ్లారు వారందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు భారతీయ జనతా పార్టీ వెనుక యువత అలాగే మహిళా శక్తి చాలా ముందడుగు వేసి ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారికి అలాగే ధర్మపుర రవీంద్ర గారికి ముందడుగు వేసి ప్రతి ఒక్కరు ముందున్నందుకున ప్రతి వారికి పాదాభివందనాలు రిజల్ట్ చూస్తే ప్రపంచం మొత్తం విశ్వగురువు అయినటువంటి నరేంద్ర మోడీ ఈరోజు ఆనందంగా ఉంది కలివిగా దైవం మనకు ఈ రోజు చాలా బాగా ఆనందకరంగా ఉంది భరత్ మతకి బీజేపీ అఖండ మెజారిటీతో దేశాన్ని కాదు ప్రపంచాన్ని గడగడలాడించిన నరేంద్రుడు పది సీట్లు తగ్గినంత మాత్రం పర్వాలేదు నేను నేనున్నాను దేశ ప్రజలకు అని చెప్పి స్వచ్ఛమైన మెజారిటీ స్వచ్ఛమైన గవర్నమెంట్ మేము అందిస్తామని గడ్డాపదంగా మరీ మరీ చెప్పి మనకు ఈరోజు మన భారతదేశంలో మనకు మంచి మెజార్టీ వచ్చింది భారతీయ జనతా పార్టీ కమలం వికసించి ఇవాళ మన నరేంద్ర మోడీ గారి యొక్క అధికారం వచ్చి వస్తుంది మన ఇక్కడ మన నిజామాబాదు ఎంపీ పార్లమెంటు సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారు కూడా భారీ మెజార్టీతో గెలవడం జరిగింది మరి ఇది ఏ ఒక్కరు కృషి కాదు అందరి కృషి మరి ఆ విధంగా మరి ప్రతి ఒక్కరికి ఈ గ్రామంలో ఈ మండలము ప్రజలందరికీ కూడా మా యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ పాదాభివందనం చేస్తున్న అందరికీ